Hello friends, welcome back to our channel. ప్రపంచంలో ముస్లిం జనాభా అత్యధికంగా ఉండడమే కాకుండా ఇస్లామిక్ దేశంగా ఉన్న ఇండోనేషియాలో హిందువుల ప్రాబల్యం కలిగిన ప్రాంతం కూడా ఉందంటే నమ్ముతారా? అందుకే ఈ ప్రాంతాన్ని Hindu state in Muslim country అని పిలుస్తుంటారు. ఈ ప్రాంతంలో పూజాది కార్యక్రమాలు బహిరంగంగానే జరుగుతాయి. ఇంతకీ ఆ ప్రాంతం ఏదో తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందువులు అత్యధికంగా ఉండే బాలి ఇండోనేషియాలోని బాలి ద్వీపంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఎనభై ఏడు శాతం హిందువులే ఉన్నారు. ఈ ప్రాంతాన్ని ఐలాండ్ ఆఫ్ గాడ్స్ అని అంటారు. వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో హిందూ రాజుల పాలన ఉండేది. మొదటి శతాబ్దంలో ఇక్కడ హిందువులు పెద్ద సంఖ్యలో ఉండేవారని తెలుస్తోంది. బాలి ద్వీపంతో పాటు జావా, సుమిత్ర దీవుల్లో కూడా చాలా ఆలయాలు నిర్మించారు. ఇక్కడ నదుల పేర్లు కూడా గోమతి, గంగా అని ఉండేవి. పదమూడవ శతాబ్దం నుంచి ఇస్లాం ఈ దేశంలో వేగంగా విస్తరించింది. బౌద్ధం, హిందూ మతస్థులు సైలెంట్గా ఉండిపోయారు. అందరూ క్రమంగా బాలీలో స్థిరపడ్డారు. ఆ తర్వాత ఇండోనేషియా దేశం డచ్ పాలనలోకి వెళ్ళింది. ముస్లిం దేశం ఇండోనేషియా నేపథ్యం ప్రపంచంలో ముస్లిం జనాభా అధికంగా కలిగిన దేశం ఇండోనేషియా. ఇస్లాం మతం ఆవిర్భావానికి పూర్వం ఈ దేశంలో పెద్ద సంఖ్యలో హిందువులు ఉండేవారు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. ప్రపంచంలో ముస్లిం జనాభా అత్యధికంగా కలిగిన దేశంగా మారింది. అయినా సరే ఈ దేశంలో ఓ ప్రాంతంలో హిందూ దేవతల నగరం రూపంలో ఓ ప్రాంతం ప్రాచుర్యంలో ఉంది. ఇండోనేషియాలో హిందూ జనాభా స్వాతంత్రం లభించిన తర్వాత ఇస్లాం ప్రాబల్యం పెరిగింది. ఏకేశ్వరోపాసన మతానికి ప్రాధాన్యత లభించింది. హిందువులను ప్రత్యేకంగా చూసేవారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇస్లాం మతం స్వీకరించే వారి సంఖ్య పెరుగుతూ వచ్చింది. క్రమంగా బాలి ద్వీపంలో టెన్షన్ పెరిగింది. హిందూ మతానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ వచ్చింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నెహ్రూ కూడా హిందూ మతానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ఆ తర్వాత క్రమంగా పంతొమ్మిది వందల అరవై రెండులో హిందూ మతానికి అధికారికంగా గుర్తింపు లభించింది. దక్షిణ భారతదేశం నుంచి నేరుగా జలసంధి ప్రపంచ పటంలో దక్షిణ భారతదేశం నుంచి తూర్పు దిశ వైపు చూస్తే హిందూ మహాసముద్రంలో మలేషియాకు ఎగువన ఇండోనేషియా కనిపిస్తుంది. ఇక్కడే మధ్యలో బాలి ద్వీపం ఉంటుంది. ఇక్కడ చాలా ప్రాంతాల్లో గణేశుని విగ్రహాలు చూడొచ్చు. ఇక్కడి దేవాలయాల్లో దక్షిణ భారతం నిర్మాణ శైలి ఉంటుంది. ఇండోనేషియాలోని మిగిలిన దీవుల్లో ముస్లింలదే ప్రాబల్యం ఎక్కువ. బాలి ద్వీపంలో మాత్రం హిందువులదే ఆధిపత్యం. ఇక్కడ కూడా రోజుకు మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పూజలు చేస్తారు. ఈ దేశంలో శివుణ్ణి మహారాజా దేవ్ అని పిలుస్తారు. చాలా దేశాల్లో రాజుల నుంచి ప్రజల వరకు అందరూ హిందూ మతాన్ని స్వీకరించడం మొదలుపెట్టారు. పదవ శతాబ్దం తర్వాత పరిస్థితి మారడం ప్రారంభమైంది. ఆ తర్వాత ఈ దేశాలు చాలా వరకు ముస్లిం దేశాలుగా మారిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.